ఎస్, ఇక బ్రేకింగ్ న్యూస్. టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ ఇవాళ రాత్రికి డిన్నర్ మీట్ నిర్వహించనున్నారు. పవన్ నేడు మరోసారి చంద్రబాబుతో భేటీ కానున్నారు. రాత్రి ఎనిమిది గంటలకు పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఇంటికి డిన్నర్ మీట్ కు వెళ్లనున్నారు. ఈ సందర్భంగా ఇరు పార్టీల అధినేతలు ఉమ్మడి మేనిఫెస్టో పైన, సీట్ల పంపిణీ పైన, ఎవరు ఎన్ని స్థానాలలో ఎక్కడెక్కడి నుంచి పోటీ చేయాలనే అంశాలపైన క్లారిటీకి వచ్చే అవకాశం ఉంది. టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ ఇవాళ రాత్రికి డిన్నర్ మీట్ నిర్వహించనున్నారు. పవన్ నేడు మరోసారి చంద్రబాబుతో భేటీ కానున్నారు. రాత్రి ఎనిమిది గంటలకు పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఇంటికి డిన్నర్ మీట్ కు వెళ్లనున్నారు. ఈ సందర్భంగా ఇరు పార్టీల అధినేతలు ఉమ్మడి మేనిఫెస్టో పైన, సీట్ల పంపిణీ పైన, ఎవరు ఎన్ని స్థానాలలో ఎక్కడెక్కడి నుంచి పోటీ చేయాలి అనే అంశాలపైన క్లారిటీకి వచ్చే అవకాశం ఉంది. ఎస్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. ఎస్ హరీష్, ఇవాళ రాత్రికి చంద్రబాబు పవన్ కళ్యాణ్ డిన్నర్ మీట్ నిర్వహించబోతున్నారు. ఈ డిన్నర్ మీట్ వెనుక అనేక రాజకీయ కోణాలు కూడా ఉన్నట్లు తెలుస్తుంది. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి హరీష్?
సునీత, ఈ రోజు రాత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్, అదేవిధంగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు డిన్నర్ సమావేశానికి షెడ్యూల్ ఖరారైంది. ప్రధానంగా చూస్తుంటే కనుక ఇప్పటికే సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి అంశం పైన ఇరు పార్టీలకు సంబంధించినటువంటి నేతలు పలు దఫాలుగా సమావేశమయ్యారు. అయినప్పటికీ కూడా సీట్ల సర్దుబాటుకు సంబంధించిన అంశం కొలిక్కి రాలేదు. ఇంకోవైపు అధికార పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి అంశం చర్చనీయాంశంగా మారింది. అసంతృప్తులకు సంబంధించినటువంటి వ్యవహారం, సీట్లు దక్కనటువంటి నాయకులు తెలుగుదేశం అదేవిధంగా జనసేన పార్టీని ఆశ్రయిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఇరు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు సమావేశం కావడం కూడా ఒక రకంగా చర్చనీయాంశంగా మారింది. ఈ సమావేశంతో పొలిటికల్ గా వచ్చే ఎన్నికలకు సంబంధించినటువంటి అంశాలపైన పూర్తి స్థాయిలో చర్చ జరుగుతుంది. సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి అంశంపై కూడా క్లారిటీ వస్తుందన్నటువంటి ఒక అభిప్రాయం పార్టీ వర్గాల నుంచి వ్యక్తమవుతుంది. అయితే ఈ సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి అంశం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారినటువంటి నేపథ్యంలో ఇంకోవైపు కాపు కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం కూడా జనసేన పార్టీలో చేరేందుకు ప్రయత్నం చేయడం, ఇంకోవైపు మాజీ మంత్రి మాజీ మంత్రిగా పనిచేసినటువంటి వేదవ్యాసు, అదేవిధంగా మరో మరి కొంతమంది కీలక నేతలు కూడా జనసేన అధినేతకు టచ్లోకి వస్తున్నారు. ఇదే సమయంలో టీడీపీకి సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో మాజీ ఎమ్మెల్యే జలీల్ ఖాన్ కూడా పవన్ కళ్యాణ్ తో ఫోన్ లో మాట్లాడటం, ఆయన కలిసే ప్రయత్నం చేయటం, ఈ రకమైనటువంటి పరిణామాలన్నీ కూడా కొంతవరకు ఆసక్తికరంగా ఆసక్తికరంగా మారాయి. తెలుగుదేశం పార్టీ నుంచి కొంతమంది నేతలకు ఏదైతే సీట్లు దక్కని వారు ఎవరైతే ఉంటారో వాళ్ళకి జనసేనలో చేరటం ద్వారా కొంతవరకు కూడా అవకాశం దక్కేటువంటి అవకాశం, ఒక స్థానం కల్పించేటువంటి అవకాశం ఉందని ఒక ప్రచారం కూడా జరుగుతుంది. ఈ మొత్తం అంశాల మీద వీళ్ళిద్దరు లంచ్ డిన్నర్ మీట్ అనేది ఒక క్లారిటీకి వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇంకోవైపు టీడీపీ కూడా బీజేపీ నుంచి కూడా కొంతమంది నాయకులు వచ్చి కలిసేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఉదయం కూడా చంద్రబాబు నివాసానికి మాజీ మంత్రి బీజేపీ నేత శనక్కాయల అరుణ వెళ్లి కలిసేందుకు ప్రయత్నించారు. అయితే ముందస్తు అపాయింట్మెంట్ లేకపోవడంతో ఆమెను ఇంట్లో కూడా అనుమతించినటువంటి పరిస్థితి ఉంది. ఈ వ్యవహారం మొత్తం కొంతమంది బీజేపీకి సంబంధించిన నేతలు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు, ఈ రెండు పార్టీల చుట్టూ కూడా కొంతవరకు ఒత్తిడి పెరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇంకోవైపు చూసుకుంటే కనుక ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నెలకొన్నటువంటి సిచ్యువేషన్, సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి అంశం, ఆ కొంతమంది నాయకులు అసంతృప్తిని వ్యక్తం చేయడం, పొలమూరు పార్థసారథి కావచ్చు, తడం నుంచి సీట్ల సర్దుబాటులో మాజీ మంత్రిగా ఉన్నటువంటి జోగి రమేష్ కు పొలంలో సీటు ఇవ్వటం, ఈ రకమైనటువంటి మార్పులు చేర్పులు అన్ని కూడా పరిణామాలన్నీ కూడా వేగంగా మారుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు రాత్రికి జరిగేటువంటి ఇరు నాయకుల డిన్నర్ మీట్ లో క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. భవిష్యత్ రాజకీయాలపైన ఎలా ఎలా ఉండబోతుంది, సీట్ల సర్దుబాటుకు సంబంధించి అసలు ముందు ఎన్ని సీట్లు జనసేనకి ఇస్తారు, ఎన్ని సీట్లు తెలుగుదేశం పోటీ చేస్తుంది, ఎంపీ సీట్ల పైన ఎంతవరకు క్లారిటీ ఉంటుంది అన్నది కూడా ఒక నిర్ధారణకు వచ్చేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇంకోవైపు సంక్రాంతి పండుగ సందడి కూడా కనిపిస్తుంది. ఇరు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు రేపు ఉదయం మందడం రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి మందడంలో జరిగేటువంటి కార్యక్రమంలో భోగి మంటల్లో పాల్గొంటారు. పాల్గొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీని పూర్తిగా విస్మరించింది, ప్రభుత్వం వైఫల్యాలను ఎత్తి చూపుతూ దానికి సంబంధించినటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో కాపీలు కావచ్చు, ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలు పూర్తిగా చెత్త చెత్తబాకులు అయ్యాయి కాబట్టి ఆ చెత్తనంతా కూడా భోగి మంటల్లో వేసి తమ నిరసన వ్యక్తం చేసేటువంటి సిచ్యువేషన్ కూడా మనకి పొలిటికల్ గా కనిపిస్తుంది. మొత్తం మీద ఈ రోజు రాత్రికి డిన్నర్ మీటు, రేపు మార్నింగ్ జరిగేటువంటి భోగి మంటల్లో ఇరువురు పార్టీల అగ్రనేతలు పాల్గొనడంతో రాజకీయ వర్గాల్లో చర్చ ఉత్కంఠంగా మారినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది.
ఎస్ హరీష్, మరోపక్క చూసుకున్నట్లయితే ఇప్పుడు ఏదైతే సీట్ల విషయం కీలకమైనప్పటికీ కూడా మరొక అంశం కూడా ఏదంటే వీరు ఎన్నికల్లో గెలవాలంటే కీలకమైన అంశం మేనిఫెస్టో.
సునీత,
మరి ఉమ్మడి మేనిఫెస్టో గురించి ఎలాంటి డిస్కస్ చేయబోతున్నారు అండ్ వైసీపీకి కౌంటర్ గా ఈ మేనిఫెస్టో ఉండబోతుందా అండ్ ఎలాంటి అంశాలపై ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు?
ఇప్పటికే ఈ అంశం పైన ఇరు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు కూడా స్పష్టమైనటువంటి విధానం అనేది ప్రకటించినట్టుగా కనిపిస్తుంది. ఇప్పటికే ఈ వ్యవహారం కూడా చర్చనీయాంశంగా మారినటువంటి నేపథ్యంలో కొన్ని ఆ కొన్ని ఏదైతే ప్రచారం చేసేటువంటి అంశాలు ఉన్నాయో వాటిని చంద్రబాబు ఇప్పటికే ప్రకటించారు. ఉచిత బస్సు లాంటి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వంటి పథకాలతో పాటుగా గ్యారంటీకి సంబంధించినటువంటి గ్యారంటీ పథకాలకు సంబంధించినటువంటి అంశాలను కూడా ఇప్పటికే ప్రకటించినటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే ఈ ముందు సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి అంశం ఒక రకంగా చర్చనీయాంశంగా మారినటువంటి నేపథ్యంలో జనసేనకు సంబంధించినటువంటి సీట్ల సర్దుబాటుకు సంబంధించి జనసేన నలభై ముప్పై నుంచి నలభై సీట్ల వరకు అడిగేటువంటి ఛాన్స్ ఉందని చెప్పి కూడా ఒక రకమైనటువంటి ప్రచారం జరుగుతుంది. అయితే అక్కడ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి డిమాండ్, అదేవిధంగా మా మా పార్టీకి దూరంగా ఉన్నటువంటి నాయకులందరినీ కూడా తిరిగి తీసుకొచ్చేటువంటి పరిస్థితి, పార్టీలో ఉన్నటువంటి నాయకుల్ని తిరిగి నూతన ఉత్సాహంతో ఎన్నికల్లో ఎన్నికల్లో తిరిగి విజయం సాధించాలనేది ఒక ప్రధానమైనటువంటి సంకల్పంతో ముందుకు వెళ్తున్నటువంటి టీడీపీకి ఇప్పుడు మేనిఫెస్టో మేనిఫెస్టో కూడా అత్యంత కీలకంగా మారింది. అదేవిధంగా జనసేనకు సంబంధించి కూడా జనసేన అదేవిధంగా చంద్ర టీడీపీకి సంబంధించి ఉమ్మడి మేనిఫెస్టోని ప్రకటిస్తామని చెప్పి ఇప్పుడు కూడా ప్రకటించారు. మేనిఫెస్టోలోని అంశాల పైన ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. వరుసగా ఇక నుంచి సంక్రాంతి పండుగ కేంద్రంగా చేసుకుని మొదలవుతున్నటువంటి ఈ భేటీ ఇంకా రాబోయే రోజుల్లో కూడా మరిన్ని సార్లు జరిగేటువంటి అవకాశం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. వచ్చి వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఇరు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు పూర్తిగా ఎన్నికలకు సంబంధించినటువంటి ఆ ప్రచారాల్లో హోరాహోరీగా పాల్గొనడం, అదేవిధంగా మేనిఫెస్టోకి సంబంధించినటువంటి అంశాలు, సీట్ల సర్దుబాటు, ఎన్ని సీట్లు టీడీపీ జనసేనకి ఇచ్చేటువంటి అవకాశం ఉంది, పార్లమెంట్ సీట్లకు కూడా జనసేన నుంచి కూడా డిమాండ్ ఉంటున్నటువంటి నేపథ్యంలో పార్లమెంట్ సీట్లకు సంబంధించినటువంటి అంశం ఎలా ఉండబోతుంది, మేనిఫెస్టోలో ప్రజలను ఆకర్షించే విధంగా ఎలా ఉండబోతుంది, ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందిందని చెప్పి ఒక రకమైనటువంటి విమర్శలు చేస్తున్నటువంటి నేపథ్యంలో వాటిని ఓవర్కమ్ చేసే విధంగా ప్రజల్ని ప్రజల్లోకి ఎంతవరకు మేనిఫెస్టో ద్వారా ఇరు పార్టీలకు సంబంధించినటువంటి నేతలు చేరువవుతారు, ఈ రకమైనటువంటి చర్చ అంతా కూడా.